ఉలి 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 అమ్మ, ఇదేం లేదు గడ్డి పరసకపోయేదా? అబ్బో ఈ అమ్మ, ఇది గుంట పాపిద్దామంటే రాదు, తేమ ఆరదు. ఇది గడ్డి మందన కొట్టేయాలరా, లేటే మరి అదవుతున్నమ్మ రోడ్డు పక్కన చేయను. తత్ కూలి మంది తొలకొచ్చి కొట్టేయాలి చేయి. అవునా?
చెప్పి.
ఏం లేదన్నా పది చేనుల గడ్డి మందు కొట్టాలా, కూలికి వస్తావా?
ఏయ్ పాష, నువ్వు ముందే కంపెనీ మందులు తెచ్చేటావు. ఆ మందు వాసనకి ఏమన్నా అయితే నాకు నువ్వే చూపిస్తావు చూడు మళ్ళా.
ఏ ఏం కాదురా, దానికన్నా పడుకుంటున్నావు, నాలుగు ట్యాంకులు తొందరగా కొట్టొద్దాము.
సరే సర్లే మరి పోదాం కానీ బట్టలు మార్చుకొని వస్తాను మరి.
సర్లే జల్ది రాప మరి.
సరే సరే. ఏ ఏం లేదు గడ్డి తిరగబడేది అమ్మ. అబ్బో ఇంత గడ్డి పడేది వరకు ఏం చేస్తుంటే నిద్రపోతుంటివే?
అందరి ముందు పరుగు పోయిందిగా.
రోడ్డు పక్కన చేయను కదా నేను మారాదపోయి చూడ చూస్తే గానా.
ఏ కాదనా, ఏమో వానలు పట్టుకుని అట్టేనమ్మా, అందుకని గుంట పాపనికి ఆడొస్తుంది, తేమ ఉంది, అందుకని గడ్డి మందన కొట్టిద్దామని నిన్ను తొలకొచ్చినట్ట.
ఏ నాన్న గడ్డి అంటే మామూలు గడ్డి అనుకుంటే నమ్మ ఈ తిరిగి గడ్డి పడేటట్టు నేను అసలు రాని రాని మందు కొట్టలేకే. నాకు ముందే భయం, ఇంత పెద్ద గడ్డిలో మందు కొట్టాలంటే పురుగు పుట్టుదానికేసి నాకు కొట్టని ఇష్టమా పోయి.
పోనా ఎట్టోలేనా నాను ఒంటికి అన్నట్టనమ్మా, నాతోటి ఆడైతుంది.
ఏ లేదు అతను కాదు
ఓనా ఓనా రాత్రికి నైట్ ఓపిస్తాలన్నట్టు ఓ వంద రూపాయలు ఎక్కువ ఇస్తాలే.
పట్టు. నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
నాకు మళ్ళీ భయం వేసొచ్చి దీంట్లో అమ్మా. అబ్బో ఏదో కొరికలే రాలే రాలే రాలే, ఏదో పాము ఏదో కొరికినట్టు వచ్చిందిలే.
ఏమైందిరా?
ఈమెగా కాట్లు ఈమెగా కొరికే గడ్డిలోనే సులుక్కుమనే.
ఏం ఏమైందా? సరే సరే సరే, ఈడ వద్దు, ఈడ గడ్డలు ఏమి ఫస్ట్ ఎత్తికి రా. ఏ ఏ ఏ చదువునా నువ్వు ఊకే చిన్న పిల్లలతో చేస్తావు. రా రా
మరి కార్లు పడే
కూర్చో కూర్చో, ఫస్ట్ కూర్చో కూర్చో. ఇది ఆడ ఏ ఆడ కాట్లు పడేవా, అది బురదది. ఏ గింత దానికి అనుమానిస్తావు కదా నువ్వు అంతా.
ఆలోచి నాకేం పాము కొరికినట్టుదే, నాకేం అనుమానం అదే, నెమ్మ చచ్చిపోతాంటున్నాను.
ఏ ఆబ్రా, నువ్వు ఫస్ట్ అప్పుడు పాము కొడితే నువ్వు బుర్రకు వస్తుంది, నమ్మ ఒంటి నుంచి చెమటలు పడతాయి, నీకు అవన్నీ ఏం లేవు కదా, ఏంటికి భయపడతావు?
అదనా అమ్మాయి అమ్మా ఏమగా చెమట వచ్చేదిలే, నాన్న చచ్చిపోతాను పాము కొరికేది నన్ను.
ఎట్ట చేయాలప్పా నమ్మ. ఉండనా, ఇప్పుడే వస్తున్నాను.
వీడు చేనికని తొలకొచ్చి నన్ను ఒక్కని కూర్చోబెట్టి వేగాలి. వీడు ఎక్కడ వా ఎక్కడ లేదు.
పట్నా ఇది ఆ పగల నీకు అప్పుడు పాము కుట్టదనో ఏం కుట్టదనో తెలుస్తుంది, ఒకటి ఏడుస్తావు.
ఏంది లేదు
పట్టు తిను. ఎట్లుంది? తీయగుందా చేదుందా?
తీయనందిలే.
ఎట్ట చేయాలబ్బా. ఉండు.
ఏంలే అన్ని అవి ఇవి తెస్తావు, మిరకాయ తెస్తావు, యాపాకు తెస్తావు, తిట్టి చచ్చిపోతానేమో కదిలే.
ఏం కాదులే అబ్బా స్వామి, తిను నువ్వు. ఇప్పుడు కూడా తీయనే ఉందా?
తీయగుంది.
రామచంద్ర, వీడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను రా.
సర్లే అయింది అవుతుంది. ఇంకా మా అమ్మ మా నాన్న కూడా మాట వాళ్ళు చెప్పిన మాట.
అబ్బో.
ఏ అంత దాకా అంత ఇంత మాటలు ఏంటికినా డాక్టర్ దగ్గర పోందా.
ఏమైంది బాబు?
ఎవ్వరు సారు చేను కాడ పెట్టి ఏమో సుర్రమంటారు సార్, పాము కొరికినట్టు సార్. నాకు నువ్వే చూడు సారు, సారు ప్లీజ్ సారు.
పాము కొరికిందా? పాము కొరికినట్టు నీకు మొహంలో లక్షణాలు లేవే.
ఏం లక్షణాలు సార్, నాకు కాలు సుర్రమంటుంది.
లక్షణాలు అంటే అవే, పై అంతా చెమట పుట్టడము, నోట్లో నురుగు రావడము, అట్లా ఉంటేనే లక్షణాలు వచ్చినట్టు పాము కొరికినట్టు.
చెమటలా సార్? ఐదారు చూడు సార్, నాకు అంతగా తేమ తేమ అయింది కదా, చెమటలు కదా సార్.
చెమటలు పడుతున్నాయా? చెమటలు ఎందుకు పడతావురా? ఎండకు వచ్చినావు ఇప్పుడు, అందుకు నీకు చెమటలాగా వస్తున్నావు, ఎందుకు అనుమానం పడుతున్నావు ఊకే?
సార్ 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 మీ బట్టన్ అయితే కూడా చెమటలు వచ్చావు సార్. మీకు కూడా పాము కుట్టింది చెక్ చేసుకోండి సార్.
ఏ అవలాగా పైన ఫ్యాన్ ఉందా ఏమన్నా? ఫ్యాన్ లేదా నెత్తి చెమటలు వస్తున్నాయి. నీ అనుమానం ఎందుకు నాకు? చెక్ చేస్తా ఉండు కొద్దిగా రా. సర్లే, నీ అనుమానం లేదు, అంత నార్మల్ ఉంది, ఏం భయపడకు, అంత బాగుంది ఉంది, భయపడకు.
అమ్మయ్యా, అది ఏం కాదా సార్?
ఏం కాలే, ఏం టెన్షన్ పడద్దు. ఈ టాబ్లెట్ ఇస్తాను, ఈ టాబ్లెట్ వేసుకొని ఒక గంట రెస్ట్ తీసుకొని పడుకో, తర్వాత అంత అయిపోతుంది. కానీ సర్లే, ఏం కాదు, టాబ్లెట్ వేసుకొని రెస్ట్ తీసుకో ఒక గంట.
సరే సార్, ఏం కాదు సార్ అయితే. సరే సార్ సార్. ఇది ఏడ్చి అంత ఇట్ట పచ్చ పచ్చ కదనమ్మా. అమ్మ ఇది తింటే మరి ఏమన్నాయని వద్దప్పా నమ్మ. అవ్వా. నమస్కారం స్వామి.
ఏమైంది నాయనా?
నాకు పాము కొరికినట్టు స్వామి, ఏమో ఒకటి మంట మంట వస్తుంది. ఇది నువ్వే చూడు స్వామి, నువ్వే కాపాడాలి స్వామి. స్వామి
నీకు ఈ పురుగు ముట్టిందే లేదో నేను చెప్తా, రా నా దగ్గరకు రా. ముట్టింది ముట్టింది ముట్టింది, నేనుండా, దానికి ఏం కాదు. నీ అంత ఏమైనా కూడా నేను చూసుకుంటా.
అంత నువ్వే చూడు స్వామి, అన్ని నమ్మి నీ వద్దకు వచ్చిన స్వామి, నన్ను సచివన్నట్టు చేయి స్వామి.
ఇప్పుడు ఎట్లుంది నాయనా?
బాగా స్వామి, మంట తగ్గదే.
సరేలే నాయనా, బాగా అయితే చాలు.
ఎందుకన్నా మంచిది ఇంకోసారి మంత్రి స్వామి నాకు.
ఇంకోసారి మంత్రిస్తే డబ్బులు ఎక్కువైతాయి.
సరే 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 వద్దులే స్వామి, అడితే ఇంకా తక్కువ అయింది నాకు మేలే. కానీ ఏం కాదు కదా స్వామి.
నా మీద నమ్మకం పెట్టుకొని ఇంటికి పో. ఇంటికి పోయి కాచి చన్నీళ్ళు తాగద్దు, మంచం మీద పండుకున్నద్దు. పద్దెనిమిది తలకలు బాగా అవుతుంది పో. పిచ్చి నాయలా.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, గంట కొట్టండి ఫ్రెండ్స్.
లైక్ చేయండి Mawa.